ఫ్రెండ్స్ ఇక ఇక్కడ బాగానే పడ్డాయి ఇసుక దొందులు, ఏం బొమ్మిడీలు, పాల పిల్ల ఇవా మన వాళ్ళు పాల పిల్ల చూపెద్దు ఫ్రెండ్స్. ఇది వాళ్ళ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం చాలా దూరం గుల్లమోత వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇటు మనం ఇప్పుడు వచ్చింది కట్టి కొత్తపల్లి మనం అక్కడ ఇక్కడ కాలువ కాడ వేట వేయడానికి వచ్చాం. మళ్ళీ మనం ఇటు సైడ్ ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అసలు షార్ట్లో అయితే అక్కడ చేపలు ఉంటాయి, అందుకని అటు వెళ్ళారు అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు దాంట్లో పడ్డాయి చేపలు కాపాడుతున్నాయా ఫ్రెండ్స్. ఇప్పుడు మన వాళ్ళు అటు వేసేసారా, ఇటు వస్తున్నారా? ఇది దాంట్లో ఉంది చూడండి. ఇప్పుడు చాలా ఉండి బావా, రే రే షార్ట్లో చాలా ఉండి బావా, వెళ్ళిపోయినాయిరా. రే దాటిపోయింది. ఇవి వచ్చినట్టుండే బొమ్మడే వచ్చినట్టుంది కదా. ఇటు ఇటు మీరు జాతర అయిపోయింది, ఇటు వస్తాం ఫ్రెండ్స్. అయిగో చేపలు పట్టినవి అన్నీ ఇటు ఎక్కేశారు మన వాళ్ళ పైకి. దాంట్లో ఉండి ఫ్రెండ్స్, దాంట్లో చూపిస్తాం. కొరమలు పడ్డాయి బావా, బొమ్మడే కూడా ఉంది కదా.
బొమ్మిడాయిలు
కుక్క మంచి పండగ ఉందిరా బాయ్. కింద పోతావా?
ఇవ్వండి ఫ్రెండ్స్, వాళ్ళకు ఇవి వచ్చినాయి బొమ్మిడాయిలు ఎక్కువ.
అది
ఇదిగోండి ఫ్రెండ్స్ బొమ్మిడాయిలు, చైనా కొరకు పెద్దది వచ్చింది. దీంట్లో చెప్ప
బావా
ఫ్రెండ్స్ ఇక ఇక్కడ బాగానే పడ్డాయి ఇసుక దందులు, ఏం బొమ్మిడీలు, పాలపిల్ల ఇవా మన వాళ్ళు పాలపిల్ల చూపెద్దు ఫ్రెండ్స్. ఇవి వాలగలో బాగా పెద్ద అయితే ఒకటి 10 కేజీలు కూడా అవుతాయి కదరా. ఏమో ఇసుక దందులు. కానీ బాబు ఇగో ఈ సాట్లు పడేవిరా బాబా బొమ్మిడీలా. గమ్మున మీరు ఇక్కడ మెల్లగా వెళ్ళదు కదా. నేను చూస్తాను ఇప్పుడు బాబా. ఇదిగో పైకి కాబట్టి బాబు చిత్రీలా చిన్న చిన్నవి వేరు ఒక దాంట్లో పోయి వేరే దాంట్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎప్పుడు పట్టినవి వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడెప్పుడు ఇంకా ఆంటీ కోసం ఆంటీ వస్తుంది తీసుకుంటాకి.
ఏడు తక్కువే ఇచ్చిండ్రా చేపలు.
ఫ్రెండ్స్ అవన్నీ 100 రూపాయలు ఇచ్చిందామె. వాళ్ళు జాడించుకుంటున్నాడు. మళ్ళీ ఇంకో చాటుకు వెళ్దాం మనం. ఆ చేపలన్నీ 100 రూపాయలకి అమ్మేం ఫ్రెండ్ ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదంతా నాగాయలంక ఏరియా. ఇప్పుడు మనం నాగాయలంక దాకా వచ్చేసాం. అటు వెళ్ళాము, అటు గుల్లమోత రూట్లో చూసుకున్నాము. ఇంకా కొన్ని చోట్ల లాగులు కట్టేయలేదు. ఇప్పుడు నాగాయలంక నుంచి ఇటు కోడూరు రూట్లోకి వెళ్తాము. అక్కడ కూడా మీకు చూపిస్తాం ఆటాడి ఎక్కడెక్కడ చేపలు పడితే మొత్తం చూపిస్తాం మీకు. చూస్తాను ఉండండి ఫుల్ వీడియో. మనం పట్టేది ఈ ప్లేస్లోనే చేపలు. మన వాళ్ళు వల రెడీ చేస్తున్నారు. మీకు చూపిస్తాను చూడండి. గ్యాస్ ఫైర్ మంట అవుతూ ఉంటుంది ఇప్పుడు. ఇది నాగాయలంక రోడ్డు అదిగో కనబడుతుందా? అదిగోండి ఫ్రెండ్స్, అది గ్యాస్ కంపెనీ. అక్కడే గ్యాస్ పడింది. ఇది నాగాయలంక రోడ్డు. మనం ఇప్పుడు వచ్చేసి బావదారిపల్లి, ఇటు నుంచి వెళ్తే కోడూరు దాకా వెళ్ళిపోతాం అటు అనమాట. అటు నుంచి ఇటు వచ్చేసాము. ఇది కోడూరు రోడ్డు. ఈ షాట్లో పెడతారు ఇప్పుడు.
వల అమ్మేటప్పుడు వెళ్ళి అలా దిగి అలా దిగి అటు వల అంటే ఆ చోట ఉంటుంది.
షార్ట్లో ఉంటాయా చేపలు?
అలా గుడి మీద అంటే వాళ్ళకు కరెక్ట్గా వల ఇలా వెళ్ళి ఇటు దోసింది వెనక్కి ఇలా దిగి వేసేసి ఊడితే చేప పట్టుకోవచ్చు.
అదేలే ఇట్లా వచ్చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ప్రదేశం కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం కూడా.
చేలు చూపి, చేలు చూపి.
పచ్చని పొలాలతో మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ సైజులో ఉంటుందా ఏదైనా? ఎట్లా ఉంటుంది వాడేది?
అయిపోయినాయా?
చిన్న
మరి కింద ఒర్రి చేపరా ఏంటి రొయ్య బావా? రొయ్యనా? కింద బురద బావా, నీ వెనకాలకి వెళ్ళిపోయిందిరా.
ఇంకా
ఒర్రి ఫ్రెండ్స్, అదిగో రొయ్య పడింది ఒక రొయ్య. ఇంకొండేమో బావా రొయ్యలేగానా? మంచి కొరమే ఫ్రెండ్స్. రొయ్య ఒకటి పడింది, రెండు ఒక ఇసుక దంది వచ్చింది, చిత్రీలు వచ్చినాయి బావా. ఆదరికి వెళ్తారా? రెండు రొయ్యలు ఏమో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకో రొయ్య ఒకటి, ఒక రొయ్య ఎగిరిపోయింది బావా మళ్ళీ. ఫ్రెండ్స్ రెండు రొయ్యలు పడ్డాయి, ఒక ఇసుక దంది పడింది. ఒడి బాగా ఉంది ఫ్రెండ్స్. ఒడి తగ్గితేనంటే చేపలు ఎక్కువ పడతాయి. ఒడి ఎక్కువ ఉండడం వలన వచ్చినాయా?
ఇంకో పడిందండి బా.
అదిగో ఫ్రెండ్స్ ఒక రొయ్య వచ్చింది, మూడు రొయ్యలు వచ్చినాయి దీంట్లో.
నొప్పులు కడిగితే
ఒకటి ఏమైనా షార్ట్ ఉంటుంది బావ, ఇంకేడన్నా పైకి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఇక్కడే రొయ్యలు పడ్డాయి.
ఓడి మామూలు మెదలకుండా లేచి ఉంటే అటు వెళ్ళిపోతామేమో కదా చివరికి. ఓడికి ఓడి మంచి. అరే ఇదేంట్రా చేపరా మునిగిపోయిందాడ చేప ఏదో. గడ్డి మీద వేసేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పడ్డాయి అయ్యి రొయ్యలు పడ్డాయి.
కింద పట్ట, కింద కాళ్ళు పట్టుకుని లేపు పట్టుకుని రొయ్యనే కాళ్ళు అట్టగా లాగమంట.
దాని కాళ్ళు ఏంట్రా అంత బాగుండి, కాళ్ళే పోయే బోల్ బారుండి రొయ్య కన్నా.
ఆరు ఇక్కడ మేసాలు పెట్టుకో,
ఓ దానికి గెట్టలేవంటే ఇటు ఇప్పుడే వస్తుంది అది.
దానికి ఎట్లా ఉంది ఆర్డర్ అది.
ఇదిగోండి ఫ్రెండ్స్, అయ్యి ఇక్కడ పడినాయి మనోళ్ళు. ఇక్కడ ఏ చేపలు దొరికినాయి ఫ్రెండ్స్, ఇవన్నీ పెద్ద రాలేదు కానీ రొయ్యలే దొరికినాయి. మంచి మూడు సైజు మూడు రొయ్యలు దొరికినాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్ళిపోదాం. ఇక్కడ అయిపోయినాయి. మంచి ఇసుక పడింది, 2-3 రొయ్యలు పడ్డాయి.
పడిందా?
పట్టుకోవాలి రొయ్య ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇంకో చోటకి వచ్చాము. ఇక్కడే కోడూరు రోడ్లోకి ఇటు వచ్చాము. మన వాళ్ళు తూము కాడికి వెళ్తున్నారు.
దొరికింది అలా పెట్టుకో. అయ్యో
ఫ్రెండ్స్ మొత్తం ఇక్కడ పడ్డాయన్నీ అయ్యాయి. చైనా కొరకలు పెద్దవి పడ్డాయి. ఏదో వాళ్ళకి ఇసిరేసారా? వాళ్ళకి ఎదురా?
ఫ్రెండ్స్, ఇక్కడ మట్టికి కొద్దిగా పెద్ద పడ్డాయి ఈ కాలంలో. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మట్టికి వీళ్ళకి పెద్దవి పడ్డాయి. బొమ్మిడాయలు కూడా పడ్డాయి.
బొమ్మిడాయలు పడ్డాయి.
బొమ్మిడాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వేసుకోండి, దాంట్లో వేసుకోండి. వాల ఒకటి పడింది కదా బాబా, అటు పడింది కదా చూడు. ఫ్రెండ్స్, ఇవే అన్ని చోట్ల కలిపి పట్టుకొచ్చిన చేపలన్నీ మొత్తం ఇవే ఫ్రెండ్స్. ఇవే ఇవి పెద్ద మట్టికి, ఇక్కడ మట్టికి పెద్ద పెద్ద చేపలు పడ్డాయి. ఏం రొయ్యలు, కింద కొరమేళ్ళు ఇది అన్నీ ఉన్నాయి చూడండి. మొత్తం ఇవన్నీ ఇక్కడ పట్టినాయి. నాలుగైదు చోట్ల పడితే కానీ ఇన్ని చేపలు పోగు చేసాం ఫ్రెండ్స్ మేము. చాలా కష్టపడి పట్టాం ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ. చూడండి, పెద్దది చైనా గొరకలు రెండు కలిపి కేజీ అవుతాయి కదా బాబా?
2 కిలోలు.
2 కేజీలు అవుతాయా? పెద్ద ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పడ్డాయి, రొయ్యలు పడ్డాయి, ఇసుక దందులు కొన్ని ఏమో ఒక చోట అమ్మేసాము. బొమ్మిడి, నాటు బొమ్మిడి.
నాటు బొమ్మిడి.
ఇవి కూడా అయ్యే ఫ్రెండ్స్ నాటు బొమ్మిడీలు. ఒక అర కేజీ అవుతాయి అంటారా? ఒక కేజీ అవుతాయా బొమ్మిడీలు? దీంట్లో వేసాము మరి అది.
వేసేది అంటారా?
కారు పోయి పొట్లు పడి.
ఇంకోటి ఏదో బతికింది. ఏనా అరకిలో అయితే ఇక. సర్లే బావ, వెళ్దాం, ఇంకో చాటుకు వెళ్దాం.
వాళ్ళకి
అలాంటి వాళ్ళు తీసే.
ఫ్రెండ్స్, అయిపోయింది మళ్ళీ. ఫ్రెండ్స్, ఇవాళ మొత్తం అన్ని చోట్ల చాలా చోట్ల తిరిగాము, అయిపోయింది. ఇదే ఇవాళ్టి వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సాధ్యమైనంత వరకు అన్నీ కవరప్ చేసి అన్ని చోట్ల చేపలు పెట్టాము. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాళ్టి వీడియో. Thank you.